మనం నిద్రపోయిన తర్వాత కూడా, అంటే నిద్రలో కూడా మనీని అట్రాక్ట్ చేయొచ్చా? ఇది నిజంగా సాధ్యమేనా అంటే 100% పాసిబుల్. అది ఎలా అంటే దానికి ఒక ఆయుధం అనేది ఉంది. అంటే నిద్రలో కూడా డబ్బుని అట్రాక్ట్ చేయడానికి ఒక ఆయుధం, అదే మన సబ్కాన్షియస్ మైండ్. అంటే నిద్రపోయేటప్పుడు మనం మనీ గురించి ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి, అంటే ఆ ఆయుధాన్ని ఎలా వాడాలి అన్న విషయం మీద ఈ వీడియోని చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ అర్థం చేసుకోవాలి, హోపోనోపోనో తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. మరి నిద్రపోయేటప్పుడు కూడా మనీని ఎలా అట్రాక్ట్ చేయాలి అన్న విషయానికి వస్తే, మనం నిద్రపోయేటప్పుడు మనం మనీ పట్ల ఎలా ఆలోచిస్తున్నాము, మనీ గురించి మనం చెప్పుకునే పాజిటివ్ ఎఫర్మేషన్స్ ఎలా ఉంటున్నాయి, అంటే మనీ గురించి మన ఫీలింగ్స్, ఎస్పెషల్లీ రాత్రి పడుకునే ముందు, మనం నైట్ పడుకునే ముందు మనీ గురించి ఆలోచించే ఆలోచనల యొక్క రిజల్టే మనం పడుకున్న తర్వాత మన సబ్కాన్షియస్ మైండ్ దాని మీద పనిచేస్తూ ఉంటుంది. అంటే మనం పడుకున్న తర్వాత కూడా మనం మన లైఫ్లోకి డబ్బుని ఆకర్షించే అవకాశ మార్గాల కోసం సబ్కాన్షియస్ మైండ్ పనిచేస్తుంది అని అర్థం. మరి ఈ విషయం తెలిసిన తర్వాత మరి మన ఆలోచనలు ఎలా ఉండాలి అంటే మన సబ్కాన్షియస్ మైండ్కి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి అంటే, ఎప్పుడూ నెగిటివ్ ఆలోచనలు, అంటే మీ గురించి మీరు నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ ఫీలింగ్స్ యాడ్ చేయకుండా ఎప్పుడూ పాజిటివ్గా, అంటే మీ ఇన్కమ్ సోర్స్ పెరుగుతున్నట్టు, మీ ఇన్కమ్ సోర్స్ పెరిగినట్టు ఫీల్ అవుతూ, శాలరీ అంటారా, బిజినెస్లో అంటారా, మల్టిపుల్ ఇన్కమ్ సోర్సెస్ ద్వారా మీ లైఫ్లోకి డబ్బు ప్రవాహం వస్తున్నట్టు విశ్వానికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఆ ఫీలింగ్ని యాడ్ చేయాలి. గడిచిన, జరిగిపోయిన, గతంలో ఉన్న చేదు అనుభవాలని తలచుకోకుండా ఫ్యూచర్ చాలా అద్భుతంగా ఉండబోతుంది, యూనివర్స్ నాకు మల్టిపుల్ రిసోర్సెస్, మల్టిపుల్ అవకాశాలని నా లైఫ్లోకి చూపించబోతుంది అనే కాన్ఫిడెన్స్ని, అనే నమ్మకాన్ని మీరు క్రియేట్ చేసుకొని ఆ ఫీలింగ్తో గనక రాత్రి పడుకునే ముందు మంచి అనుభవాలని యాడ్ చేయగలిగితే, ఫీలింగ్ని యాడ్ చేయగలిగితే లైఫ్లోకి డబ్బు ప్రవాహం అనేది స్టార్ట్ అవ్వడం పక్కా. మీరు గనక సబ్కాన్షియస్ మైండ్ని గనక కరెక్ట్గా మంచి ఇన్స్ట్రక్షన్స్ ద్వారా ట్రైన్ చేయగలిగారు అంటే, అంటే మంచి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వగలిగారు అంటే నమ్మండి, అదొక్కటి చాలు. మీరు ఏ పనిలో ఉన్నా, మీరు ఎంత నిద్రలో ఉన్నా, ఎంత పనుల్లో బిజీగా ఉన్నా మీకు ఇన్కమ్ సోర్సెస్, అవకాశ మార్గాలు, మనీకి సంబంధించినవి ఎన్నో ఎన్నెన్నో, అవి మీ ఊహకు కూడా అందవు. కానీ చేయాల్సింది ఒకే ఒక్కటి, ఎప్పుడూ మనీ పట్ల ఒక పాజిటివ్ యాటిట్యూడ్, పాజిటివ్ ఆలోచనలతో ఉండడమే మనం చేయాలి. దానికి ముందు మన గురించి మనం పాజిటివ్ థింకింగ్ అంటే పాజిటివ్ సెల్ఫ్ టాక్ కూడా కలిగి ఉండాలి. చాలా ఇంపార్టెంట్, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మరి ఆ పాజిటివ్ ఎఫర్మేషన్స్ ఎప్పుడు ఎలా ఉండాలి అంటే, లైఫ్లోకి ధన ప్రవాహం, లైఫ్లోకి మనీ ఫ్లో అనేది స్టార్ట్ అయ్యింది, డబ్బు నదీ ప్రవాహంలాగా నా లైఫ్లోకి వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు, నిరంతరం మనీ నా లైఫ్లోకి ఫ్లో అవుతుంది, thank you universe అనే పాజిటివ్ ఫీల్ని, అనుభూతిని నైట్ పడుకునే ముందు, నిన్న మొన్న ఒక వీడియో చేశాను మనీ గురించి, Ho'oponopono, dear money I'm sorry, please forgive me, thank you, I love you అని మనీ గురించి చెప్పుకుంటూ ఇలాగా మనీ బ్లాక్స్ని క్లియర్ చేసుకోవడం ద్వారా కూడా లైఫ్లోకి మనీ ఫ్లో అనేది స్టార్ట్ అవుతుంది. చాలా ఇంపార్టెంట్. అందుకే సబ్ కాన్షియస్ మైండ్కి మనం కరెక్ట్ అయిన ఇన్ఫర్మేషన్ అంటే కావలసినది మాత్రమే ఇవ్వాలి. మనకు వద్దు అనుకున్న దాని గురించి అస్సలు ఆలోచించొద్దు. మనకి ఏం కావాలి, ఏం ఇస్తే మనం హ్యాపీగా ఉంటాం. కష్టాలు కావాలా? మనకి కష్టాలు వద్దు కదా, కాబట్టి దాని గురించి ఆలోచించడం కూడా అనవసరం. మనకి హ్యాపీనెస్ కావాలి, డబ్బు కావాలి, ఆనందం కావాలి, సక్సెస్ కావాలి. అలాంటప్పుడు దాని గురించి ఆలోచిద్దాం, లైఫ్లోకి అవి వస్తున్నట్టు ఫీల్ అవ్వండి. అప్పుడు మాత్రమే సబ్ కాన్షియస్ మైండ్ అలాంటి పరిస్థితుల్ని మనకి క్రియేట్ చేస్తుంది. సింపుల్గా చెప్పాలి అంటే ఎప్పుడూ కూడా లేని దాని గురించి ఫీల్ అవుతూ ఆ నెగిటివ్ ఎనర్జీని యాడ్ చేయకుండా ఉన్న దాని గురించి, మనకు కావలసిన దాని గురించి ఎనర్జీని యాడ్ చేస్తూ లైఫ్లోకి వచ్చినట్టు ఫీల్ అవుతూ ఆ పాజిటివ్ ఎనర్జీని యాడ్ చేయండి. ఆ పాజిటివ్ ఫీలింగ్స్ని, వైబ్రేషన్ని సబ్ కాన్షియస్ మైండ్కి ఇవ్వండి. ఆటోమేటిక్గా సబ్ కాన్షియస్ మైండ్ మీరు నిద్రలో ఉన్నప్పుడు కూడా మీ లైఫ్లోకి డబ్బు ప్రవాహాన్ని తెచ్చే ప్రయత్నం చేస్తుంది. ఆ జరిగే మిరాకిల్, ఆ అద్భుతాలు మన ఊహకు కూడా అందం. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, ఫాలో అవ్వండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. Thank you universe, thank you universe, thank you universe.